మహాభారతంలో హనుమంతుడు ఏం చేశాడో తెలుసా? ఏమండి మీకు తెలుసా? మిమ్మల్ని నన్ను అడిగేది తెలీదా? ఏంటి మీకు తెలుసా? ఓకే, మీకు తెలుసు కదా. తెలియని వాళ్ళ కోసం ఇది తెలుసుకుందాం రండి. ramayanam లో హనుమంతుని పాత్ర గురించి అందరికీ బాగా తెలుసు. కానీ మహాభారతంలో హనుమంతుని పాత్ర గురించి కొందరికే తెలుసుండొచ్చు. హనుమంతుడు రెండుసార్లు మహాభారతంలో కూడా కనిపిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఆశ్చర్యంగా ఉంది కదా, రండి తెలుసుకుందాం. హనుమాన్ చిరంజీవి, అందుచేత హనుమాన్ మహాభారతంలోనూ కనిపిస్తాడు. హనుమంతుడిని భీముడికి సోదరుడిగా చెప్తారు. ఇద్దరూ కూడా వాయుదేవుని కుమారులే. మహాభారతంలో హనుమంతుడు మొదటిసారి పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు భీముణ్ణి కలుస్తాడు. రెండవసారి హనుమాన్ కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు అర్జునుడి రథాన్ని రక్షిస్తూ రథం మీద ఉన్న జెండాలా ఉంటాడు. మొదటిసారి హనుమంతుడు పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు భీముడిని కలుస్తాడు. ఈ విషయం ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. అయితే వనవాసం చేస్తున్నప్పుడు ద్రౌపది సౌగంధిక పువ్వులు తేవడం కోసం వెళ్లమని చెప్పింది. బయలుదేరాడు. అతను వెళుతున్న మార్గంలో ఒక పెద్ద కోతి విశ్రాంతి తీసుకుంటూ అడ్డంగా పడుకునుంది. భీముడు ముందుకు వెళ్లడానికి కోతిని అడ్డు తొలగమని పదే పదే కోరాడు. కానీ ఆ కోతి తాను చాలా ముసలిదాన్నని, తోకను కూడా తొలగించలేని శక్తిహీనుణ్ణని, అందువల్ల భీముణ్ణే అడ్డు తొలగించుకుని వెళ్లమని ప్రాధేయపడింది. అందువల్ల తప్పనిసరిగా కోతి తోకను పక్కకు పెట్టి వెళ్ళాలి. భీముడు కోతి పట్ల చులకనగా చూశాడు మరియు తన గదతో తోకను ప్రక్కన పెట్టడానికి ప్రయత్నించాడు. కానీ తోకను ఒక అంగుళం కూడా కదిలించలేకపోయాడు. భీముడు చాలా ప్రయత్నించిన తర్వాత ఈ కోతి సాధారణమైంది కాదని తెలుసుకున్నాడు. అందువల్ల భీముడు శరణు కోరడమే కాకుండా క్షమాపణ కూడా అడిగాడు. అప్పుడు హనుమంతుడు తన అసలు రూపంలో వచ్చి భీముణ్ణి ఆశీర్వదించాడు. మహాభారతంలో మరొక సంఘటనలో హనుమాన్ రామేశ్వరం వద్ద ఒక సాధారణ కోతి రూపంలో అర్జునుడు కలుసుకున్నాడు. లంకకు వెళ్లడానికి అర్జునుడు రాముడు నిర్మించిన వంతెన చూసి అర్జునుడు ఈ వంతెనను నిర్మించడానికి కోతుల సహాయం తీసుకున్నాడు ఎందుకు అని దిగ్భ్రాంతిని వ్యక్తం చేశాడు. అదే తనైతే ఒక్కడే ఈ వంతెనను బాణాలతో నిర్మించుండేవాడని అనుకున్నాడు. హనుమాన్ వెటకారంగా నీ బాణంతో నిర్మించిన వంతెనైతే సంతృప్తికరంగా ఉండేది కాదని, ఆ వంతెన ఒక వ్యక్తి బరువును మోసుండేది కాదని విమర్శించాడు. అర్జునుడు దీనిని ఒక సవాలుగా తీసుకున్నాడు. అర్జునుడు తాను నిర్మించిన వంతెన సంతృప్తికరంగా లేదంటే అప్పుడు తాను అగ్నిలో దూకుతానన్నాడు. దీంతో అర్జునుడు తన బాణాలతో ఒక వంతెన నిర్మించారు. హనుమాన్ దానిపై కాలు మోపగానే ఆ వంతెన కూలిపోయింది. అర్జునుడు నిశ్చేష్టుడయ్యాడు. తన జీవితం అంతం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుని ముందు ప్రత్యక్షమై ఆ వంతెనను తన దివ్య స్పర్శతో పునర్నిర్మించాడు. అప్పుడు దానిపై పాదం మోపమని హనుమంతుణ్ణి కోరాడు. ఈసారి వంతెన కూలిపోలేదు. అందువల్ల హనుమాన్ అతని అసలు రూపంలో ప్రత్యక్షమై జరగబోయే యుద్ధంలో అర్జునుడికి సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు. అందుకే కురుక్షేత్ర యుద్ధం సంభవించినప్పుడు హనుమంతుడు అర్జునుని రథ జెండాపై యుద్ధ ప్రారంభం నుంచి ముగిసే వరకు ఉన్నాడు. కురుక్షేత్ర యుద్ధం చివరి రోజున కృష్ణుడు యుద్ధం అంతం వరకు హనుమంతుడు అక్కడ ఉన్నందుకు ధన్యవాదాలు తెలిపాడు. అప్పుడు హనుమంతుడు వంగి నమస్కరించడమే కాకుండా రథం వదిలి వెళ్ళాడు. హనుమంతుడు వెళ్లిన వెంటనే రథం అగ్నికి ఆహుతయింది. ఇదంతా వీక్షించిన అర్జునుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు కృష్ణుడు, ఇప్పటి వరకు హనుమంతుడు రక్షించడం వల్ల ఈ దివ్యమైన ఆయుధాలేమీ చేయలేకపోయాయి, లేనట్లయితే ఎప్పుడో రథం అగ్నికి ఆహుతై ఉండేదన్నాడు. కాబట్టి హనుమంతుడు ramayanam లో మాత్రమే కాదు, Mahabharata లో కూడా ఒక కీలకమైన పాత్ర పోషించాట. అదండి, ramayanam లోనే కాదు హనుమంతుడు, Mahabharata లో కూడా రెండు చోట్ల ఉన్నాడు. ఆ వివరాలు తెలుసుకున్నాం కదా. మరి ఇలాంటి ఆసక్తికరంగా ఉండే అంశాలు తెలుసుకోవాలంటే మీరు చేయాల్సిందల్లా ఏంటి? ఏమీ లేదండి, సింపుల్గా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే. అనేక అనేక అద్భుతమైన అంశాలు, ఆసక్తికరంగా ఉండే అంశాలు మీ ముందు కదలాడుతుంటాయి. అవన్నీ కూడా చూసి తరించి మీ అనుభవాల్ని, అనుభూతుల్ని మాకు పంపించండి. పంపిస్తారు కదా?